పూలేస్తుంది.
ఇందిరా గాంధీ, ఇందిరా గాంధీ, ఇందిరా గాంధీ, अमर है ఇందిరా గాంధీ, अमर है ఇందిరా గాంధీ. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
మనందరం వెళ్ళి జరుగుతూ ఉంటే అందరూ వస్తారు. మనందరం వెళ్ళి జరుగుతూ ఉంటే అందరూ వస్తారు.
స్వర్గీయ ప్రధానమంత్రి, ఉక్కు మహిళగా పేరొంది కాంగ్రెస్ పార్టీని, భారతదేశాన్ని ఏకకాలంలో నడిపినటువంటి, విజయవంతంగా నడిపి అనేక ప్రత్యర్థుల కుట్రలను తిప్పికొట్టినటువంటి వీర‌వ‌నిత, ధీర‌వ‌నిత స్వర్గీయ భారతరత్న ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా మహిళా శక్తికి, మహిళా లోకానికి ప్రతీక అయినటువంటి భారతదేశాన్ని సూపర్ పవర్గా తీర్చిదిద్దాలన్నటువంటి ఒక గొప్ప ఆకాంక్షతో, ఆశయంతో తన జీవితాన్నే పణంగా పెట్టినటువంటి ఇందిరాగాంధీ గారికి వారి జయంతి సందర్భంగా ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. ఈరోజు మా క్యాంపు కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు, శ్రేణులు, ప్రజల మధ్య ఇందిరాగాంధీ గారికి వారి జయంతి సందర్భంగా గొప్పగా నివాళులర్పిస్తా ఉన్నాం. వారి ఆశయాల్ని, ఆకాంక్షలను తప్పకుండా భావి తరాలకు అందించడానికి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం, అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులు, శ్రేణులు నిరంతరం కృషి చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అట్లనే ఈ 5 సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు పట్టం కట్టి సంపూర్ణమైనటువంటి మెజారిటీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది కాలం పూర్తి చేసి ఇందిరమ్మ సంక్షేమ రాజ్యాన్ని అమలు చేయడం జరిగింది. అనేక ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఇందిరాగాంధీ గారిని ఆదర్శంగా తీసుకొని ప్రవేశపెట్టడం జరిగింది. మహిళా శక్తికి మరొక్కసారి మహిళా లోకానికి వందనం చేస్తా ఉన్నాం, మహిళా శక్తికి వందనం చేస్తా ఉన్నాం. తప్పకుండా భవిష్యత్ తరాల్లో మహిళా శక్తిని మరింతగా సమున్నతంగా, ఆదర్శంగా, దేశానికి రోల్ మోడల్ అయ్యే విధంగా తెలంగాణ ఆడపడుచుల్ని తీర్చిదిద్దుతామని కాంగ్రెస్ ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కంకణబద్దులై ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తాం.